సో హాయ్ ఫ్రెండ్స్, హనీ తీసడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం హనీ అనేది ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకున్నాం. మనము మన సపోర్ట్ చేసిన మన కొలీగ్స్, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, అది ఎవరికైనా లభ లభించు, ఎక్కడికైనా వస్తాయి ఫ్రెండ్స్, పంపిస్తాం. మీరు మాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, హనీ అనేది మన న్యాచురల్ హనీ అనేది ఎలా ఉంటుంది, టేస్టింగ్ ఎలా ఉంటుందని మన సబ్స్క్రైబర్లను బట్టి, మన విలేజ్ మన కొలీగ్స్ దగ్గర వాళ్ళు, అలాగే మన మన రిలేషన్స్కి అందరు ఇచ్చి టేస్ట్ ఎలా ఉన్నదో వాళ్ళ మాటలతో నేను అడిగిస్తా ఫ్రెండ్స్, చెప్తా ఫ్రెండ్స్, వాళ్ళతో మన వీడియో రూపంలో తెలియజేస్తా. అలాగే ఇప్పుడు మనం మన న్యాచురల్ హనీ అనేది ఎట్లా ఉంటుందో మీకు చూపిస్తా. ఇప్పుడే మీ ముందే నేను ఎక్స్ట్రాక్ట్ చేస్తా, తీసిన కాబట్టి ఇప్పుడు మీ ముందే నేను హనీ అనేది ఫిల్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా ఉంటుందో చూసు మీరు కూడా చూడండి. ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఆల్రెడీ చూస్తున్నారు ఇక్కడ ఆల్రెడీ ఇలా హనీ పడుతుంది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారా హనీ అనేది ఎట్లా ఇక్కడ లోపలికి వస్తుందో ఆల్రెడీ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వేస్ట్ పార్టికల్ అంతా పైన ఆగుతుంది. మనం ఒకటి అద్దె ఇచ్చినాం ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఇంకోటి ఇది కూడా ఫిల్ చేద్దామన్నాం. ఈ చిన్న బాక్స్ ఒకటే కాదు ఫ్రెండ్స్, ఇంట్లో ఇంకా ఇంటి దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్ ఇంకా ట్వంటీ నైన్ బాక్సెస్. మనం థర్టీగా ఫ్రీ ఇద్దాం అనుకున్నాం, థర్టీ బాక్స్ చిన్నవి, టేస్ట్ ఎలా ఉంటుంది అన్నది. సో ఓకే ఫ్రెండ్స్ చూడండి, కిందికి వెళ్ళి చేస్తున్నా, కొంచెం డస్ట్ వస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్ చూడండి, మొత్తం ఇదైతే హనీ అనేది తీసేసా. ఇంకా బయటకు వస్తుంది అల్లకెళ్ళి, మొత్తం అయిపోయాక వస్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా క్లోజ్ చేస్తున్నా. హనీ చూడండి ఎంత క్వాలిటీ ఉందో. లైఫ్ టైం హనీ ఫ్రెండ్స్ ఇది, ఎప్పుడు ఖరాబ్ కాదు. అంటే వాటర్ పడద్దు ఫ్రెండ్స్, ఇలా వాటర్ పడితే ఖరాబ్ అవుతుంది, కానీ వాటర్ పడకుండా చూసుకుంటే లైఫ్ టైం ఇది. చూస్తున్నారు కానీ అయితే మొత్తం హనీ అనేది తీసేస్తున్నా అలాకెళ్ళి అయితే. మొత్తం హనీ అనేది తీసేసిన ఫ్రెండ్స్ అలాకెళ్ళి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒకసారి దగ్గరికి వచ్చి హనీ అనేది ఎంత నీట్గా వస్తుందో మనది ఇక్కడ. ఇలా కూడా చూడండి ఫ్రెండ్స్, హనీ మొత్తం కంప్లీట్ అయింది, కిందకి జారుతుంది ఆల్రెడీ, కిందకి జారుతుంది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మన హనీ అనేది ఎంత క్వాలిటీ ఉందో.